హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో హమ్మింగ్ చేతి పని లేకుండా అండ్ థ్రెడ్ లేకుండా బ్లౌజ్లో క్లాత్తోనే పైపింగ్ ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా క్లాత్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో పెడుతున్నాను. సో టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా రఫ్ లాక్కోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర రఫ్ లాగాలి అండ్ ఎండింగ్ దగ్గర కూడా రఫ్ లాక్కోవాలి. ఇలా రఫ్ లాగి యాడ్ చేసుకుంటే పీసెస్ని ఊడిపోకుండా ఉంటాయి. మామూలుగా రెండింటిని జాయిన్ చేసుకుంటే రఫ్ లాక్కుండా జాయిన్ చేసుకుంటే అవి యాడ్ చేసేటప్పుడు బ్లౌజ్కి ఊడిపోతాయి. సో ఈ విధంగా పీసెస్ని యాడ్ చేసేటప్పుడు రెండు ముక్కల్ని యాడ్ చేసేటప్పుడు రఫ్ లాక్కుని స్టార్టింగ్ దగ్గర రఫ్ లాగాలి అండ్ ఎండ్ దగ్గర రఫ్ లాక్కుంటే ఊడిపోకుండా ఉంటుంది జాయింటు. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నాకు తెలిసినవి వీడియోలో నేను చెప్తాను. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా విషయాలు తెలియవు. సో ఈ బోర్డర్ యాడ్ చేసేటప్పుడు తెలిసినవి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఇలా అన్ని ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్న కింద సైడ్కి క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కింద సైడ్కి మడత పెట్టుకుని రఫ్ లాగాలి. రఫ్ లాగి స్టిచ్ చేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. స్టార్టింగ్ అప్పుడు రఫ్ లాక్కోవాలి. కొంచెం ఖర్చు గ్యాప్ ఉంచి ఈ విధంగా బోర్డర్ బ్లౌజ్ నెక్కి ముక్కని యాడ్ చేసుకోవాలి. ఈ ఖర్చు బ్యాక్ పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఫోల్డింగు కింద సైడ్కి కాకుండా పైకి వచ్చేలా పెట్టుకుంటే బ్లౌజ్ అవి పర్ఫెక్ట్గా ఉంటాయి. షోల్డర్ దగ్గర చాలామందికి తెలియక అది కింద సైడ్కి పెడితే జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా పైకి పెట్టుకుని హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. నెక్ బోర్డర్ నెక్కి ఈ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం వెడల్పు కొంచెం ఖర్చు ఉంచుకుని యాడ్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం నెక్కి కొంచెం పైకే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యాడ్ చేసేటప్పుడు ఈ విధంగా కొంచెం ముందు కొంచెం వదిలి యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అప్పుడు కట్ చేస్తాం కాబట్టి నెక్ అయ్యి తగ్గిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ సేమ్ ఫ్రంట్ క్లాత్ని కింద సైడ్కి ఫోల్డ్ చేసుకుని రఫ్ లాగి స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నీట్గా నెక్ చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాసింగ్స్గా చిన్న చిన్నగా నెక్ చుట్టూరు రౌండ్స్, నెక్ ఫ్రంట్ రౌండ్ చుట్టూ అండ్ బ్యాక్ రౌండ్ చుట్టూరు అండ్ ఫ్రంట్ రౌండ్ చుట్టూరు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల పైపింగ్ అవి పర్ఫెక్ట్గా వస్తుంది. ముడతలు లేకుండా బ్లౌజు పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ లేకుండానే ఈ విధంగా పైపింగ్ చేసుకోవచ్చు. పైపింగ్ ఎంత వెడల్పులో ఫోల్డ్ చేసుకుంటామో కింద సైడ్కి మనం సేమ్ ఆ విధంగానే ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్ లేకుండానే లావుగా వస్తుంది. అది ఖర్చు పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకుని క్లాత్ని ఫోల్డ్ చేసుకుని కింద సైడ్కి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేతి పని లేకుండానే బ్లౌజ్లోని క్లాత్తోనే ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ లేకుండానే పైపింగ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల బ్లౌజెస్ బాగా ఎక్కువ వస్తాయి. చేతి పని అయితే ఊడిపోతుంది. ఇలా పైపింగ్ థ్రెడ్ లేకుండా పైపింగ్ టైప్లో నార్మల్ బ్లౌజెస్కి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా కింద సైడ్ క్లాత్ కూడా చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ ఖర్చుని ఈ విధంగా పైకి పెట్టుకోవాలి. ఈ విధంగా పైకి పెట్టుకుని అప్పుడు ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటే ఈ థ్రెడ్ లావుగా అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇలా పైకి పెట్టుకుంటేనే ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది కింద సైడ్కి పెడితే ఈ పైపింగ్, ఈ ఫోల్డింగు నీట్గా కనిపించదు, చాలా మెత్తగా ఉంటుంది, అది పర్ఫెక్ట్గా ఉండదు బ్లౌజ్కి. సో క్లాత్ని ఖర్చుని పైకి పెట్టుకుని అప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ లేకుండానే ఈ విధంగా పైపింగ్ చేసుకోవచ్చు. థ్రెడ్ వేస్తే ఏ విధంగా ఉంటుందో థ్రెడ్ లేకుండా కూడా ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేస్తే పైపింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫాస్ట్గా కంప్లీట్ అయ్యే పైపింగ్ చూపిస్తున్నాను నేను. ఇది పైపింగ్లో డిఫరెంట్ టైప్స్లో వేసుకోవచ్చు. సేమ్ కలర్లో సేమ్ క్లాత్నే పైపింగ్ థ్రెడ్ లేకుండానే పైపింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కనిపిస్తుంది. సేమ్ పైపింగ్ లేకుండా చేసిన థ్రెడ్లా కనిపించకుండా పైపింగ్ వేసుకున్న థ్రెడ్లానే కనిపిస్తుంది. థ్రెడ్ లోపల వేసి పైపింగ్ వేసినట్టే కనిపిస్తుంది.
ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్ని ముందుగా అయితే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నెక్కి యాడ్ చేస్తారు. అదైతే మళ్ళీ కుట్టి మళ్ళీ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం, ఎక్కువ టైం అవుతుంది. అండ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మీరు ఒకసారి క్లాత్ని ఫోల్డ్ చేయకుండానే ఈ విధంగా స్ట్రైట్గానే ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది, మీకు కూడా టైం సేవ్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి డిఫరెంట్ వీడియోస్ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం ఖర్చును మొత్తం ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా నెక్కి ఈ విధంగా పైపింగు చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. పైపింగ్ కూడా తొందరగా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా కనిపిస్తుంది, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రౌండ్ కూడా చూడండి, చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఎటువంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అవి ఫ్రంట్ బ్యాక్ కూడా నీట్గా లుక్గా కనిపిస్తాయి. బోటిక్ స్టైల్లో ఈ విధంగా డిజైన్ చేసుకోండి. Thank you for watching.